నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులోని బాలాజీనగర్ పంచాయతీ సంజయ్ నగర్ వాసులు గత ముప్పై సంవత్సరాల నుండి నాలుగు దారుల కూడలిలో ఖాళీగా ఉన్న స్థలంలో వినాయకుడి మండపం ఏర్పరచుకుని వినాయక చవితి నాడు ఘనంగా పూజలు నిర్వహించేవారు. గత కొంతకాలంగా సంజయ్ నగర్ వాసులు చందాల రూపంలో డబ్బులు పోగేసి చిన్న గుడిని నిర్మించుకున్నారు. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో కొంతమంది దుండగులు జేసీబీ సహాయంతో గుడిని కూల్చేశారు. కూల్చివేసిన వారు మళ్లీ ఆ గుడిని నిర్మించాలని ర్యాలీగా వెళ్లి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
వాళ్ళ ఊళ్ళో అని చెప్పాను అన్న, ఇంకొక లేడీ సార్ సార్కి వెళ్ళమ్మా ఎవరన్నా
నిక్కీ, ఆయన ఎక్కడున్నాడు? నిక్కీ ఎక్కడున్నాడు? కొంచెం రమ్మని చెప్పు, వెళ్తున్నాం ఇప్పుడు ర్యాలీగా.
వినాయక మండపంను కూల్చివేసిన వారిని కఠినంగా శిక్షించాలి అనండి.
ఫస్ట్ ఫస్ట్
వినాయక మండపంను కూల్చివేసిన వారిని కఠినంగా శిక్షించాలి అనండి.
మా గుడి మాకు కట్టించాలి.
మాది సంజయ్ నగర్, బాలాజీ నగర్ గ్రామ పంచాయతీ. గత ఫార్టీ ఇయర్స్ నుంచి మేము మా చిన్నతనం నుంచి కూడా మేము వినాయకుడి గుడి ఇక్కడ నిర్మించుకొని వినాయకుడిని ప్రతి ఇయర్ పెట్టుకుంటున్నాం గత నలభై సంవత్సరాల నుంచి. ఈరోజు మా పిల్లలు మాకు పెళ్ళిలే, మా పిల్లలు మా ఎత్తు అయ్యేదా అయినా కూడా ఈ రోజు వచ్చి అతను ఎప్పుడో ఇల్లు కొన్నా అని చెప్తున్నాడు. కానీ మరి ఆయన ప్లేస్ అయినప్పుడు ఇన్ని సంవత్సరాల బట్టి ఎందుకు పోరాటం చేయలేదు?
ఎక్కడ నాని, ఏం రావట్లేదా మీరు?
దాని సంవత్సరాలు చెప్పారు.
నలభై సంవత్సరాల నుంచి మేము పెడుతున్నప్పుడు ఒక్కరోజు కూడా అడగని అతను ఈ
ఒకసారి ఫోన్ చేయవా నిక్కి? వీళ్ళు ఎవ్వరు
గుడికి దానికి సంబంధం
రోజు
రాలేదు, అందరం వెళ్దాం
లేదమ్మా.
మేము షెడ్ వేసుకోగానే వచ్చి నా స్థలం మీరు ఎందుకు
అనుకుంటున్నాం, మీరు ఈ టైంకి రాకుంటే
షెడ్డు కాదు, గుడి అని
షెడ్
విక్కీకి కూడా
చెప్పాను.
ఎందుకు వేస్తున్నారు, అదెందుకు వేస్తున్నారు, కూలగొడతా చేస్తా అని మమ్మల్ని బెదిరియడం జరిగింది.
ఫోన్ చేయవా కొంచెం?
మేము నాలుగు సార్లు దాకా కూడా మేము ఆయనతో మాట్లాడినాం, చేసినాం. మీకు ఏమైనా కావాలంటే కూడా చూస్తామండి, ఇది గుడి కోసం మేము కట్టించామని కూడా అన్నాం. కానీ అతను ఆయన పట్టించుకోలేదు. ఈరోజు వచ్చి ఎవరు లేని టైంలో చూసి మూడు మూడు ఇరవై నిమిషాలకు వచ్చి గుడి కూలగొట్టడం జరిగింది. కాబట్టి దానికి తగిన చర్య మీరు తీసుకోవాలని మేము గుడి కోసం పోరాటం చేస్తామని కోరుతున్నాం.
అది బాలాజీ నగర్ గ్రామ పంచాయతీ, సంజయ్ నగర్. మేము ఇక్కడ వినాయకుడి యొక్క మండపం ప్రతి గత ముప్పై సంవత్సరాల నుంచి పెడుతున్నాము. ఇప్పుడు మేము ఇక్కడ చేసేదాన్ని, మేము పెట్టుకున్న వినాయక మండపాన్ని కొందరు దుండగులు వచ్చేసి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కూల్చి గుడిని మొత్తాన్ని కూల్చేసి వెళ్ళిపోయారు. కనీసం ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేకుండా జేసీబీని మనుషుల మీదకి తీసుకొచ్చేసి తను బెదిరి మీదకి తీసుకొచ్చేసి వెళ్ళిపోయారు. అసలు గుడిని కూలగొట్టడానికి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కాబట్టి మా గుడిని మాకు పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం. మాకు కానీ ఖచ్చితంగా కూలగొట్టిన వాళ్ళ మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. మాకు ఖచ్చితంగా తక్షణమే న్యాయం జరిపించాలని కోరుకుంటున్నాం.
ఎక్స్
వైస్ ఎంపీపీ, ప్రస్తుతం ఎంపీటీసీ. నేను బాలాజీనగర్ సంజయ్ నగర్లో నాలుగు బజార్లకు ఉన్న నడిబొడ్డులో గత ముప్పై సంవత్సరాల నుండి వినాయక చవితి కావచ్చు, శ్రీరామనవమి కావచ్చు, గత ముప్పై సంవత్సరాల నుంచి వినాయక చవితి చేస్తూ ఉన్నారు. గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల సహక సహ సహకారంతో గత మూడు నాలుగు సంవత్సరాల క్రితం ప్రజల ప్రజల సహకారంతో వారిచ్చిన చందాలతో అంచెలంచెలుగా సంవత్సరానికి రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అంచెలంచెలుగా మేము వినాయక మండపం నిర్మించుకున్నాం. దానికి ఈ రోజున దివ్యల కృష్ణమూర్తి వాళ్ళ కొడుకు మరికొందరు మరికొందరు గుండాలతో వచ్చి వాళ్ళ దౌర్జన్యంతో ఫేక్ ఫేక్ కాగితాలతో తీసుకొచ్చి ఈ విషయం గత నెలల నుంచి అధికారుల దృష్టికి వెళ్తే కూడా మేము కూడా అధికారుల దృష్టికి వెళ్ళాం. మీరు రాండి, ఏమైనా సామరస్యంగా ఉంటే కొలిది కొద్దాము. ఒక నాన్ ట్రైబుల్గా ఈ ఏరియా ఏజెన్సీ ప్రాంతం వన్ సెవెంటీ ట్రైబుల్ ఏరియాలో ఒక నాన్ ట్రైబుల్ వచ్చి ముప్పై సంవత్సరాల నుంచి కనబడిన వ్యక్తులు ఈ ప్రాంతానికి వచ్చి మా వినాయక వినాయకుడి చవితి వినాయకుడు కడతామంటే వాళ్ళు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వచ్చి గుడి తీయండి అని బెదిరిస్తూ ఉన్నారు. దానికి వన్ సెవెంటీ యాక్ట్లో నాన్ ట్రైబుల్కి అర్హత లేదని చెప్పి మేము మీ అందరి విజ్ఞప్తి చేసుకుంటూ అకస్మాత్తుగా ఈరోజు మధ్యాహ్నం ఎవరు లేని సమయంలో చూసి జేసీబీని పట్టుకొని కొంతమందిని కొంతమంది రౌడీ మూకల్ని పట్టుకొని వచ్చి దౌర్జన్యంగా వినాయక మండపాన్ని కూలగొట్టినందుకు మేము బాలాజీ ప్రజల తరఫున, ఒక ప్రజాప్రతినిధి తరఫున తీవ్రంగా ఖండిస్తాను. వారిని కూలగొట్టిన వారిని మరియు వారిని వెంట వచ్చిన వారిని, కృష్ణమూర్తిని వాళ్ళ కొడుకుని సంబంధించిన వచ్చిన ఎవరు వచ్చారో వాళ్ళని కూడా చట్ట ప్రకారంగా వారిని చర్య తీసుకుని వినాయక మండపాన్ని ప్రజలందరూ కులాలకు, మతాలకు, పార్టీలకు సంబంధం లేకుండా వినాయక మండపం కట్టేంత వరకు న్యాయ పోరాటం చేస్తాం. మాకందరూ ఈ వినాయక మండపం కట్టించేంత వరకు మాకు సహాయ సహకారాలు అందించమని చెప్పి ప్రజలను నేను కోరుతా ఉన్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.